Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మేము నిన్న స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాము. అక్కడ లేట్ నైట్ వరకు షాపింగ్ చేసి ఇంటికి వచ్చామని షేర్ చేశాం కదండి. వచ్చేసరికి గేటుకు కూడా తాళం వేస్తారు, సెక్యూరిటీని పిలిచి గేట్ ఓపెన్ చేయించుకున్నామని. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఏం చేసినా ఆబ్వియస్లీ డబ్బులు ఖర్చు అవుతాయి. ఏ రిలేషన్లో అయినా ప్రాబ్లం రావాలంటే డబ్బులతో ఈజీగా వచ్చేస్తుంది. సో ఆ డబ్బులు మ్యాటర్ ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతే బెటర్ కదా. సో మేము నలుగురు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా జనరల్గా అవి మాత్రం ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా అర్ధరాత్రిని కూడా లేకుండా తెచ్చుకున్నవన్నీ ముందేసుకొని కూర్చొని అన్నీ ఓపెన్ చేసి చూసి, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పే చేసాము, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సామాన్లు ఉన్నాయి, ఎవరికి ఎంత ఖర్చు అయింది ఏంటి అన్న క్లారిటీ రాలేదు. సో అందుకని ఇంటికి వెళ్ళగానే అర్ధరాత్రి కూర్చొని అన్ని లెక్కలు చూసుకొని మనీ అంతా క్యాల్కులేట్ చేసుకొని ఎవరికి ఎంత వేయాలి అని అన్ని చూసుకొని చేసుకున్నాం అనమాట. ఊరికే సరదాగా అది మీతో షేర్ చేసేస్తున్నాను. ఊరికే ఒక న్యాచురల్ వ్లాగ్ అనుకోండి, సరదాగా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి.
హలో, ఇప్పుడు టైం ఎంత చూసారా? 11:40 అర్ధరాత్రి. మా వాళ్ళేమో పడుకోకుండాను ఇక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు అందరూ కూర్చొని కబుర్లు ఆడుతున్నారు. అండ్ ఇప్పుడు ఏం చేయాలని డిసైడ్ అయ్యారు అనుకుంటున్నారు? ఈ ప్యాకెట్లు అన్నీ ఓపెన్ చేసేసి ఇప్పుడు ఎవరి వాళ్ళు పనిచేసుకొని ఎవరికి ఎంత బిల్ అయిందన్న చూసేసుకొని ఆ లెక్కలన్నీ ఇప్పుడు తేల్చుకొని పడుకోవాలట. అది ఇప్పుడు మేము చేపట్టబోయే కార్యక్రమం. అర్ధరాత్రి మధ్యలో తెరువు అంటే ఎగ్జాక్ట్లీ that is this కదా, దిస్ దట్టే. పెన్ను పేపర్లు కూడా కావాలా? క్యాల్కులేటర్లు, మనీ రెండరింగ్ మిషన్ ఏమన్నా కావాలా? సరే రండి మరి అందరు ఇక్కడ కూర్చుండొచ్చు. అయ్యో అయ్యో రామచంద్ర, ఏ నీ బ్యాగ్లో ఏ పైన పెట్టా అయ్యి తీసావా?
దండ ఒకటే పెట్టింది
నాది ఒకసారి బ్యాగ్
వదిన, దండ ఒకటే కదా దీంట్లో పెట్టావు నువ్వు, ఇంకేమైనా పెట్టావా? ఇదిగో ఈ కూడా కళ్యాణ్.
ఇక ముందు కవర్లా బ్యాగ్లా?
ముందు బ్యాగుల్లో తీసేద్దాం. ఉండు, బ్యాగులు పక్కకి వెళ్ళిపోతాయి కదా, ఇందులో అంత ఎక్కువ లేవని.
ఎవరి కవర్లో వాళ్ళు పెట్టుకోవచ్చు. ఏంటి ఏ ఇందులో చూడు ఎన్ని కవర్లు.
ఒక నిమిషం ఉండండి. కూల్చేది
కానీ నా బ్యాగ్
దాంట్లో గంటలు ఉన్నాయి.
గట్టిగా నవ్వకండి, మామ ఎత్తుతారు.
అంటే చిన్నగా మాట్లాడుతుంది వినిపించదు కానీ చిన్నగా నవ్వినా
వినిపించదు, ఏం వినిపించదులే అమ్మ.
ఇదిగోండి గంటలు ఎవరు.
నీ గంటలే వచ్చినాయి
వదిలే, రెండు ఒకటే model.
Invisible chains, invisible chains అని ఇక్కడ పోయిన అయ్యేవాడు కొనుక్కొచ్చి.
మా అక్క ఒకటి కొన్నది కదా.
గ్రీన్ స్టోన్ నీకు బాగా తెలుస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ ఇదిగో ఎవరి పెన్ పేపర్ పెన్లు కావాలా, ఎవరి ఫోన్లో వాళ్ళు రాసుకుంటారా?
ఇదిగో ఇది నీది,
అయ్యా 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 అయ్యా.
ఇచ్చుడు
ఇదో పేపర్ పెన్ను
ఎంత వేసారు? ఎంతకి?
ఎంత?
తీసుకోండి 100.
100
100 రూపాయలేనా? బాగానే వచ్చినట్టయితే.
వాడు 200 చెప్పాడు, నేను 100 ఇస్తాను. 250 రూపాయలు
జత.
ఒకటి. వాడు జతిస్తా అంటే నేను డజన్ తెచ్చి దాన్ని గిఫ్ట్లు అని
అందరికి రిటర్న్ గిఫ్ట్.
మోసుకెళ్ళి మరి ఇచ్చేదాను.
అహ్మదాబాద్ లో అయ్యే కొనుక్కొచ్చా మా అపార్ట్మెంట్ లో. ఏ రోజు మీది?
ఫస్ట్ ఫస్ట్ ఇన్విజిబుల్ చైన్స్ ఎన్ని? 1 2 3 4 5.
ఇదిగో తెలియకుండానే చూడు, కాకపోతే ఇది కొంచెం పెద్ద లాకెట్ వదిన, కొంచెం ఒక పాయింట్ పెద్ద రాయి పెద్దది, పెద్దది, ఇది కూడా పెద్దదే,
ఏది రాయి నీకు
అదే పెద్దదే.
ఇదిగో ఈ ముత్యాలు ఇవన్నీ కొంచెం ఇదిగో చూడు.
ముత్యాల సైజ్ కూడా పెద్దగా ఉన్నాయి కాదబ్బా. ఇగో ఎవరి వాళ్ళు తీసి పక్కన పెట్టుకోండి, ఎవరిది ఎంత ఎంతో రాయేసుకోండి.
అమ్మ రమ్య అది ఇంకొకటి విజిబుల్ చైన్ ఉంది కదా, అది కూడా కొనింది కదా, నాలుగు
అప్పుడు ఇంకో ఇన్విజిబుల్ చైన్ ఉందా?
అవును,
వచ్చినాయి
అదేది నాకేం తెలుసు,
అదేది
నీ బ్యాగ్లోది
నువ్వే కదా తీసుకున్నావు.
నా బ్యాగ్లో తీసేసాను, నా బ్యాగ్లో ఇయ్యాను.
ఇంకా ఉన్నాయో చిన్నవి చూడు.
ఉన్నాయి ఉన్నాయి. రమ్య ఇంకోటి కొనింది కదా చైన్,
ఏ ఇందులో ఇగో ఇందులో ఉంటది. ఇదిగో ఇదిగో ఇదిగో
ఇందులో అయితే ఏం లేదు. ఓ ఓకే,
ఎందుకు ఇచ్చింది అది?
200 కదా, కానీ బాగా అనిపించింది.
మీ చైన్ కూడా
బాగుంది. 3 వచ్చినాయి, 3 బిళ్ళలు వచ్చినాయి.
3 బిల్లులు వచ్చాయి.
ఒక్క బిళ్ళకి మరి 100 అంటే 3 బిళ్ళలకి 200 బెటరే కదా. 300 తీసుకోవాలి లెక్క ప్రకారం.
ఆమె 230 కదా, 230,
230.
250 చెప్పి 230 ఇచ్చిందా?
300 అనింది ఫస్ట్, 250కి వస్తుంది అనింది.
ఓ ఫస్ట్ 300 అన్నా.
అయినా 50 ఎక్స్ట్రా. అది 120, 100 రూపాయలు.
అమ్మా
దీని మీద యాక్చువల్లీ 70 వేసాడో 2 అని వేసాడో అర్థం కాలేదు.
వాడిదే గిఫ్ట్.
ఇది 180 రూపాయలు అనేసాడు, ఇది 180 రూపాయలు.
వాళ్ళు వాళ్ళకి రాసుకుంటారు. సరే ముందు ఎవడి ఆడి పక్కన పెట్టుకుని ఇవి రెండు నీయా, ఇది నాది.
ఇదిగో ఈ 2 నాయి. ఎక్ తెరా ఎక్ మేరా ఎక్ మేరా.
ఇదిగో ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా బాగుంది,
కాదు, వద్దు వద్దు
వేరే కవర్ తీసుకున్నాం, వీళ్ళ కవర్లు వస్తాయి కదా.
250.
వద్దు వద్దు అని వెళ్ళి అందరం తట్టలో బుట్టలో అన్ని
నువ్వేమన్నా నేనేం కొన్నాను అని అన్నావు ఎక్కువ. నువ్వేమన్నా నాకేం వద్దమ్మాయి అని అన్నావు.
ఏం కొన్నా
నువ్వేమన్నా నేను అదే అన్నాను.
అంటే కొనను అన్నావు కదా, అది ఎలా ఉంటుందంటే అక్కడికి వెళ్ళాక ఏదో ఒకటి
నా బ్యాగ్.
మాస్ హిస్టరీ అర్థమైందో.
తీసుకుంటే అది చెప్తారు కదా.
అంటే మన పిచ్చలు అలాగే ఉంటుంది అనమాట అని. ఇగో ఇది నీ చున్నీ. ఒక్కొక్క కవర్లో ఇన్ని నువ్వు సబ్ కవర్స్ ఉన్నాయి.
ఇదిగో ఇదిగో ఇది బావకి నేను ప్యాంట్.
ఏ నాది, ఇది
అబ్బా,
ఇదిగో
ఇది ఎవరిది? ఇది కుమారి కదా మీది.
అది
ఎవరో ఒక పేపర్ పెన్ తీసుకోవచ్చు కదా.
పేపర్ పెన్ ఎందుకు ఫోన్లో రాసిస్తున్నా? అది
ఇది కళ్యాణ్ వదింది.
అటు ఇచ్చే.
అట్లాంటిదే ఇంకోటి ఉంటుంది అయితే దానిలో. ఆహా,
ఈ షాప్ లో మీరు ఎవ్వరు కొనలేదు, నేను ఒకదాన్నే కొన్నాను. అన్ని నాయే ఉన్నాయి ఇందులో.
అవన్నీ నీకు పనికొచ్చాయి ఉన్నాయి, మా ఎవరికి పడ్డాయి.
మరీ అసలు డబుల్ ఎక్స్ఎల్ అంట.
ఇది నాది XXL.
XXL.
అంత లేదు.
డబుల్ ఎక్స్ఎల్ అంట. ఇది చూడు అసలు ఎట్లుందో.
అంత వింతేం లేదు లేదు.
ఉత్తే అయ్యేం కరెక్ట్ సైజులని కాదు. ఇగో ఇది నీదే.
నాది.
కానీ కానీ నేను ఇది చూసుకోలేదు.
ఈ గొప్ప
కానీ
పెద్దగానే ఉంది,
ఇది ఇప్పుడు నీదా నాదా అన్నది క్వశ్చన్.
వేసుకొని చూసాక డిసైడ్ అవునా.
ఇది ఓకేనా?
ఇదేంటి, ఇగో ఇది నీదే, చెల్లుగడిది. ఇగో నీ అంట. బాబోయ్ ఏంటి తారుమారు కట్టుకున్నా.
ఏంటి నాయే వచ్చిన బొళ్ళు?
ఇగో ఇది కూడా నీ, ఇది కూడా నీదే.
ఏంది రమ్య చూసారా, నేను చెప్పినట్టే జరిగింది.
ఇగో ఇవన్నీ చూడు చూడు.
నాది ఇంకో బ్యాగ్ అవుతుందా?
నేను
ఇప్పుడే ఇంత బ్యాగ్ చేస్తే రేపేం చేస్తావు?
అందరికన్నా తక్కువ కొన్నది నేనే, అందరికన్నా తక్కువ కొన్నది
నువ్వు రేపు అంటున్నా నేను.
మళ్ళీ వెళ్దామా రేపు?
నేనే.
ఎలాగ గుళ్ళు
ఏం
అసలు నేను ఏమి కొన్ను, ఓన్లీ నీకు మాత్రం షాపింగ్ చేస్తా అని చెప్పి తీసుకెళ్ళి నేనే ఎన్నేసుకుని వచ్చాను.
కవర్ అనుకోలే.
నాకు
ఏ ఇది నాది కాదు కదా, నాదేనా?
నీదేనే. ఇప్పుడు రెండు తీసావు, రెండు తీసావు కదా.
ఇది కదా, రెండు తీసానా? ఇది నేనే తీసానా? ఓకే.
ఓకే అంటే ఈ చున్నీ కోసం మొత్తం స్ట్రీట్లన్నీ తిప్పించావు కదమ్మా.
రేపు దీని మీద ప్యాంట్ ఎతుకుదాం. Straight cut pant,
రేపు రేపు అంటే రేపు వేసుకుంటానని చెప్తుందేమో అనుకున్నాను. దీని మీద ప్యాంట్ వేసుకుందామంట.
straight cut, straight cut
తను చూడండి మడతలు పెట్టి
ఏంటి ఇంత నీట్గా మడతలు పెట్టుకున్నావు?
బ్యాగ్లు కోబల్లే.
నువ్వు మాత్రం కుప్పలు కుప్పలు కవర్లు పెట్టేసావా?
అంటే రేపు
కారే కదే.
ఇప్పుడు రా,
ఇలా ఇప్పుడు ఏముంది, take this, put in the
put it in the car.
open the car dickey.
అయ్యయ్యో.
ఇంకా నయం ఏమండి అని అంది. డ్రైవర్ ఓపెన్ the door.
మా ఆయన ఇలా ఎవరైనా నువ్వు అనుమంది ప్యాంట్లు నా సైజు తెలియకుండా అంటాడు.
సరిపోతాయా?
ఏది ఫ్రాకులు చూపించింది?
సరిపోతాయా?
ఇది కాదు నేను సెలెక్ట్ చేసింది.
చూపించదంట.
ఇది ఒకటి నేను సెలెక్ట్ చేసా, ఇది గుర్తొస్తుంది. వీటిలో ఇంకోటి అయితే సెలెక్ట్ చేసినట్టున్నాగా.
నువ్వు అన్ని మడతలు పక్కర్లేదు. ఇప్పుడు ఎవడు మడతెడతాడు? కుర్చీని మడత పెట్టినట్టు రాత్రి పూట అర్ధరాత్రులు. ఇది ఎంత బాగుందో ఈ డ్రెస్, చాలా బాగా వచ్చింది.
బాగుంది.
250 అంటే cotton, Alia cut, work, frock లాగా ఏలైనా.
క్లాత్ work
నువ్వు మడతలు పక్కన, నేను ఇటు విప్పేలాగా చాలు. నాకు గుర్తుంది ఇదే.
ఇది కాదు,
ఇది మేమిద్దరం తీసుకున్నాం
ఇది కాదు,
ఇది కాదు అంతే, నాకు
అంతే.
ఇది నేను తీసి
గుర్తుంది అదే.
అదే అక్కడ కొంచెం లైటింగ్ లో కొంచెం బ్లూగా ఉంది, ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది.
ఇదే ఇదే నాకు గుర్తుంది.
ఇదే మనం తీసుకుంది. అవును
మనం తీసుకున్న దగ్గరే తక్కువ, రెండోసారి ఆమె ఈయన దగ్గర తీసుకున్నవి తక్కువ అంతే.
అవును.
మిగతా ఎక్కడ షాపుల్లో అడిగినా 300.
350, 300, 300. ఆ లాస్ట్ షాప్ లో అయితే ఎంత చెప్పాడు? ఏకంగా 850 చెప్పాడు.
నాకేమో పైకి రావు, ముడేస్తే ఎక్కడైనా.
జరా
వదిన, ఈ బట్టల దగ్గర ఈ టాప్ నువ్వు ఇచ్చావు కదా, నీకు డబ్బులు వేయాలి. వేసేసాను.
ఈ టాప్ దగ్గర, ఈ టాపుల దగ్గర చాలా చిల్లర చిల్లరగా ఇచ్చాము.
ఉండు, ఇగో ఎందుకు ఇంత వస్తుంది?
ఇదో అవి రెండిటికి
ఇంత కొంచెం పైకి వస్తే బాగుంది.
కట్ చేసుకోండి.
ముడేస్తే అటు ఇటు.
ఆ కేక్ ముడేయగలవా?
అందుకే ఎక్కడ వేసేసుకున్నాం.
సరే లెక్కలు వేసుకోండి. ఇప్పుడు ఎవరిది ఎంత అయిందో బిల్లు చూసుకోండి, ఫోన్లో రాసేసుకోండి. పెన్ పేపర్ కావాలా ఇవ్వనా?
ఉండు మా కళ్యాణ్
నేను ఇప్పుడు నా చెప్తా,
ఇంకో చెల్లి ఫోన్ ఉంది టివ్వు, నీ వెనక చెల్లి ఫోన్ ఉంది ఇవ్వు.
ఈ డ్రెస్ దగ్గర ఒక టాప్కి ఇచ్చారు కదా,
ఎవరైనా వచ్చారేమో అని భయపడ్డాను.
నేను చెప్తా ఉండండి, అలా వద్దు.
మీరు ఎంతకు పెట్టారు?
నేను ఎంత వేయాలో వేసేస్తాను, తర్వాత మీరు ఎంత వేయాలో వేసేసేయండి, ఓకేనా అమ్మా?
ఏంటి సౌండ్ ఏంటరా పక్కన?
సంధ్య అయితే
కూర్చో.
ఓకేనండి,
ఇదే బాబు ఫోన్. మా సీక్రెట్ పాస్వర్డ్ నేను ఎవరికి చెప్పను.
చెప్పొద్దు,
దాచిపెట్టుకోండి.
కరెక్ట్ అయింది. అసలు ఏదన్నా వేసుకో, ఏవి వేసుకొని చూడకుండా కొనకని.
చెప్పడం రాదని చెప్పొచ్చు చెప్తావు కానీ మామూలు టాక్స్ చెప్తుందా?
కాదు, అసలు నాకు చెప్పడం రాదు అని చెప్పొచ్చుగా.
చూసావా ఏంటిది?
మా ఇంటి పాస్వర్డ్ చెప్పడం నాకు రాదని చెప్పొచ్చుగా.
ఆహా అలా చెప్పమంటావా? పాస్వర్డ్ చెప్పను.
ఏ ఇది భలే బాగుంది క్లాత్ కూడా
చాలా బాగుంది.
నేను అదే చెప్పింది, అట్లా వాడు 9 4 తీసుకోవచ్చు.
చూసావా? చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది. 250 కదా?
250, 300, 300.
300 300
300 300.
కొనింది కూడా మర్చిపోతావు, కొనని మాకు గుర్తుంది.
వదిన
ఇగో లెక్కలు చూసుకోండి, లెక్కలు లెక్కలు.
300.
250 కదా,
నేను కూడా ఇన్విజిబుల్ చైన్. అసలు మెడికల్ మెరాకిల్ ఏంటో తెలుసా? స్ట్రీట్ షాపింగ్ లో చెవులు కొనకుండా ఎప్పుడు రాలేదు.
ఇప్పుడు వచ్చావా?
ఈసారి కొనలేదు, నేను కొనలేదు, మీరు ఎవ్వరు కూడా కొనలేదు.
నేను కొనబోతే ఇది లాక్కొచ్చేస్తున్నాను.
నేను పని కోసం ఇయర్ రింగ్స్ కొని తీసి పెట్టాను. అది పెట్టుకుంటారు కదా చిన్న చిన్నవి దిద్దులు లాంటివి.
వదిన 250 టాప్ వేసేసాను.
ఎంత బాగుందో అది చూడు.
ఇదిగో
అది పెద్ద నెక్లెస్ వేసుకున్నట్టు ఉంది, బాగుంది.
బాగుంది. ఇన్విజిబుల్ కి పెద్దది.
ఇన్విజిబుల్ కి బాగా విజిబుల్ కి అండి. అందులో ఇన్విజిబుల్ ఏంది అంటే
రేపు రెడీ కాదు కదా.
వేస్తావు ఏంటి, ఏం వేస్తావు?
ఏమిస్తా?
దానికి నీకు టాప్ వేయాలి కదా, వేసేసా.
డబ్బులు వేస్తావు,
ఇది నాది, ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయింది.
అన్ని లక్షలు
వద్దులే, ఎందుకు కన్ఫ్యూజ్ అయిపోద్ది అంతే.
ఏది గుర్తొచ్చినట్టు వేసేస్తుందంట.
దీంట్లో
ఇదే అమ్మాయిల లాగా ఉందా? ఇది పీకేస్తే అన్న అబ్బాయిలది అయిపోద్దా?
వదిన ఇది మీరు వేసారు అంటుంది కదా,
లేదు లేదు, అది ఉన్న అబ్బాయిలానే ఉంది ఈ డిజైన్ వల్ల. 3 నైట్ డ్రెస్సులు కొన్నాము వాడికి,
మూడు నైట్ డ్రెస్లు. ఆడ ఎలాగో ఫ్యాంట్ కావాలి ఫ్యాంట్ కావాలి అంటున్నాడు.
వేసాయి.
ఇలా వేస్తే నైట్ డ్రెస్ లాగా అలవాటు అవుతాయి కదా.
తర్వాత నువ్వు చూసి చెప్తే ఏం వేయాలో నేను.
అయిపోయిందా?
ఈడి మూడు నైట్ డ్రెస్సులకి నేను నేర్చుకున్నాను కదా, సో ఇంతకు
వీటికేమో మీరు వేయలేదు. ఈ
సో నేను వేయాల్సింది 100 రూపాయలు అంతే.
ఇప్పుడు కాదు కాదు కళ్యాణి, నువ్వు ఆల్రెడీ ఇందాక అక్కడ కేఎస్ బేకర్స్ లో చూసి లెక్కేసుకున్నావా ఎంత అన్నావు? 3500 ఎంత అన్నావు కదా నేను. అదే 3500 ప్లస్ ఇప్పుడు 1000 రూపాయలు కరిగి
1000 రూపాయలు వేసారు.
నేను మళ్ళీ మీకు 500 వేస్తా.
ఆ వాటిలో నుంచే ఆ 3500 నుంచే 1000 రూపీస్ లెస్ చేయాలి కళ్యాణ్ వదినకి. అవి తను కట్టినవి అవన్నీ.
నీ కూడా తను కట్టిందా కొన్ని? మళ్ళీ ఇప్పుడు తిరిగి నువ్వు వేస్తావా ఏంటి?
కాదు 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 కాదు,
ఏం లెక్కలు ఇవి? వేసేసుకో, అటేసి ఇటేసి ఇటేసి
అంతే,
అవునవునులే.
అటేసి.
సరే నా ఫోన్ అందుకోండి ఫస్ట్.
నేను కట్టింది కాక 1000 వేసాను. ఈమె లెక్కలు పిచ్చి ఏంది?
అవును, నువ్వే 3500 కట్టావు ఆల్రెడీ, ఇంకో 1000 వేసావు అంటే 4500 నీ షాపింగ్ లెక్కెట్టుకో ఇవి అంటున్నాను. ఇవన్నీ చూసుకుని 4500 వస్తే నీ లెక్క సరిపోతుంది, లేకపోతే
సరే,
4 డ్రెస్సులు 1000 రూపాయలు.
పెద్ద బొక్క వ్యాపారం అయినట్టు.
4 కాదు 5.
మా లెక్కలన్నీ తేలి ఎవరి కవర్లు వాళ్ళు పెట్టుకొని ఎవరి బ్యాగులు వాళ్ళు సర్దుకునేసరికి ఈ టైం అయింది.
మళ్ళీ వచ్చి అన్ని ఇంక చిన్న చిన్న వాటిలతో సహా అన్ని ట్రై చేస్తూ మళ్ళీ ఒక్కొక్కళ్ళు అన్ని ట్రై.
అన్ని ట్రై చేసాం బట్టలన్నీ. ఇప్పుడు ఇది నేను కొనుక్కున్నాను కదా, నాది చెల్లి పెట్టుకుంది, కుమారి పెట్టుకుంది, కళ్యాణి పెట్టుకుంది, ఎవరి మెడలో ఎలా ఉందో చూసాం అనమాట. డ్రెస్సులు అన్నీ కూడా ట్రై చేశారు. ఇవన్నీ కొన్న డ్రెస్సులు అన్నీ ఎవరి బ్యాగులు అలాగా మూటలు కట్టి పెట్టేసుకున్నాము. అన్నీ అయిపోయినాయి కదా, లెక్కలు కూడా తేరిపోయినాయి కదా. నీ డబ్బులన్నీ నీకు వచ్చేసినాయా? నీ డబ్బులన్నీ నీకు వచ్చినాయా? రాలేదంట, ఏ ఇచ్చి పంపిస్తారా అని.
ఇంకా 500
అందరిలోకి హైయెస్ట్ స్పెండ్
హైయెస్ట్ స్కోరు మా కళ్యాణి. కళ్యాణి అండి బిల్ అంట
4 5.
సింపుల్ గా 4500.
official.
అసలు నేనేం కొన్నాను అని చెప్పింది. అంటే వీళ్ళందరూ వేరే ఊరు నుంచి వచ్చారు కదా, జాగ్రత్తగా వాళ్ళందరినీ తీసుకెళ్లి షాపింగ్ చేయించి తీసుకొచ్చాను అనమాట. అది నేను చేసిన
అందుకే మీకు
మేడం మేడం మీది బిల్లు, మీది ఫోన్ పే పని చేయకపోతే మీరు 15 అయింది. ఇప్పుడు కూర్చుని లెక్క రాస్తే అట్లన్నీ.
ఎక్కడ నాకు కొన్ని కొన్ని చోట్ల ఎందుకు ఫోన్ పే పని చేయలేదు, అది చక్రం తిరుగుతా తిరుగుతా ఉంది. అప్పుడు వీళ్ళు పేమెంట్ చేశారన్నమాట. ఆ లెక్క ఒకటి తేలాలి. అండ్ ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఇదిగోండి, 1:35 కరెక్ట్గా 12:40 కూర్చున్నాం. 1:40 తెలియదు, గంట పట్టింది.
వేసి చూడాలి కదా, లేకపోతే కడుపు నొప్పి వచ్చేస్తుంది.
చూడు, కడుపులో నొప్పి వచ్చేస్తా. అవును. సో మొత్తానికి ఎక్కడితో ప్రక్రియ అయిపోయింది. ఇంక పక్కలేసుకొని పడుకుందామా?
ఇక్కడ కుమార్ ఒక చిన్న ట్రిక్ చేసింది తెలుసా?
ఏంటి
ఇప్పుడు వరకు ఇది ఫుడ్ తింటా ఉన్నారు, నువ్వు వీడియో ఆన్ చేయగానే సమ్మగా నా బ్యాగ్ అనుకో
లేదు లేదు లేదు, ఇంకా అయిపోయి నా చేతిలో కూడా పెట్టుకొని ఇంకా అయిపోయింది. ఇదిగో నా ఫోన్ కూడా పడుకున్నా, ఇప్పుడు పడుకున్నా.
అది కనిపించకుండా మళ్ళీ ఇలా ఇక్కడ
పర్లేదులే, అర్ధరాత్రి తిన్నా ఎవరేమనుకోరు. అదిగోండి, అర్ధరాత్రి మిక్చర్ తినేమాకం అని అన్న.
అది నేను తిన్నా కూడా ఇప్పుడు పెద్ద అనుకునేది ఏం లేదు, తినాలి ఆ బిడ్డ అనుకుంటారు చూసేవాళ్ళు.
అబ్బో అర్రే బిడ్డ కష్టపడిపోయిందంటే ఇప్పుడు తినాలి అనుకుంటారంట మీరంతా.
ఉదయం నుంచి ఉదయం నుంచి తిరిగి
నా తల్లే సరే అయితే అది మా లెక్కలన్నీ తేలేసరికి ఇలా అయిందండి.
ఓకే.
ఇంకా మేము పక్కన పడుకునేసరికి ఈజీగా 2 అవుద్ది. మళ్ళీ పొద్దున్నే లేసాక మళ్ళీ మా కథలు మా స్టార్ట్, మళ్ళీ ఇల్లు ఇద్దరు వెళ్ళిపోవాలి. సో చాలా పనులు ఉన్నాయి. సరే ఓకే, అందరూ మీరు కూడా ఒకసారి రండి, బాయ్ గుడ్ నైట్ చెప్పండి. కళ్యాణ్ ఎట్రా? ఏ రే మొక్కలు కనిపిస్తే ఒకళ్ళు కనిపించట్లేదు, నువ్వు ఇటు జరుగు. ఆహా మారి పావుకుంటూ పావుకుంటూ వస్తున్నారు,
అందరూ ఎవరికి లేచి నడిచిన
లేచి వచ్చే ఓపిక లేదు, అందరూ ఇలా ఇలా కింద నుంచి దేక్కుతున్నారు. సరే ఓకే, అందరూ bye, good Night.
Bye bye, good night.